శ్రీ జయరామయ్య గార్డెన్స్ అండ్ నర్సరీ. ఇక్కడ అన్ని రకములైన పూల మొక్కలు, పండ్ల మొక్కలు మరియు కల్ప మొక్కలు, ఔషధ మొక్కలు, రాశిపరమైన మొక్కలు విక్రయిస్తున్నారు. అన్ని రకములైన విత్తనములు కూడా ఇక్కడ దొరుకును. గార్డెన్ వర్క్ కూడా చేయించబడును. వడమాలపేట మండలం, గొల్లపల్లి గ్రామం, బొంబాయి ఆశ్రమం పక్కన తిరుమల తిరుపతి దేవస్థానం వారి నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్లాట్స్ ఎదురుగా ఉన్నది. సంప్రదించవలసిన నెంబర్లు nine eight double six three six one double five one, double nine eight double five three six three zero four. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, సరసమైన ధరలకు లభించును అని తెలియజేశారు. గిఫ్ట్ పాట్స్ కూడా చాలా తక్కువ ధరలకే లభించును. శ్రీ జయరామయ్య గార్డెన్ అండ్ నర్సరీ ప్రొప్రైటర్ ఏ మునిరత్నం అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
మా వద్ద జయరామయ్య గార్డెన్ నర్సరీ నందు రైతులకు ఉపయోగపడిన ప్రతి మొక్క మా దగ్గర ఉన్నవి. పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆయుర్వేద మొక్కలు ప్రతి ఒక్క మొక్క మా దగ్గర దొరుకుతాయి. అదేవిధంగా రైతులకు డౌట్లు ఎన్ని ఉన్నా మా మదర్ ప్లాంట్ నందు ప్రతి ఒక్కటి నాటి రైతులకు ప్రత్యక్షంగా పరోక్షంగా చూపించబడును. ప్రతి ఒక్క మొక్క ఈ క్లైమేట్కి వచ్చిన తర్వాతనే మీ దగ్గర తీసుకుని నాటుకోవడానికి అవకాశం ఉన్న ఉన్న విధంగా మేము ఇక్కడ మదర్ ప్లాంట్ నందు చూపిస్తున్నాము. మీరు వచ్చి మా నర్సరీ నందు చూసిన తర్వాత.
ఇది అరుదైన మొక్క, కొండమామిడి అంటారు దీన్ని. ఇది అన్సీజన్ క్రాప్, అంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది అన్నమాట కాయలు. అండ్ ఆకు కూడా యూస్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి ఇది మనకి తినడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇది టూ ఇయర్స్ కాపు, చాలా బాగుంటుంది. మనకి అన్సీజన్ కాకపోయినా సీడ్లెస్ సీడ్లెస్ సీడ్లెస్. ఇది పెద్ద అంజూరం, టూ ఇయర్స్ కాపు వస్తుంది మనకి. పెద్ద అంజూరం, చిన్న అంజూరం టూ వెరైటీస్ ఉంటాయి. దాంట్లో ఇది పెద్ద అంజూరం. ఇది fruit red colour, red maroon కలర్లో వచ్చి పెద్దగా వచ్చి మనకి చూడడానికి చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ కాపు వస్తుంది. ఇది జామ వెరిగేటా, అంటే వెరిగేటాస్లో మనకి జామకాయ డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా స్వీట్నెస్, సీడ్లెస్గా ఉంటుంది. ఇది వెరిగా వెరిగేటా వెరైటీలో చిన్న మొక్క. గజ్ స్టార్ట్ చేయనా? నిమ్మ చెట్ల వెరైటీలో ఇది గజనిమ్మ, చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది.
రాస్బెర్రీయా రెడ్. దీంట్లో టూ వెరైటీస్ దొరుకుతాయి, గ్రీన్ అండ్ రెడ్. ఇది రెడ్ వెరైటీ, స్వీట్నెస్ చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ కాపు వస్తుంది మనకి. మన సీజన్కి మన క్లైమేట్కి చాలా బాగా వస్తుంది. ఇవి మొత్తం రెడ్ శాండిల్ ప్లాంట్స్ మొత్తం. ఇది ఎయిట్ బై ట్వెల్వ్ బ్యాగ్లో వన్ ఇయర్ ప్లాంట్ పెట్టి పెంచుతున్నాం. ఓకే, ఇది ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఇవి అండ్ బార్డర్ ప్లాంట్స్ అండ్ ఇవి వచ్చి border plants and fruit varieties, flowering plants and ఇవంతా మనకి అవైలబుల్గా దొరుకుతుంది. వైట్ శాండల్ అండ్ మహాగని మా దగ్గర అవైలబుల్గా దొరుకును. Mahogany indoor and outdoor plants అవైలబుల్గా దొరుకును. లక్ష్మీ తులసి అండ్ రామ తులసి అండ్ బెల్లం చెట్లు అవైలబుల్గా మా దగ్గర దొరుకును. ఆల్ వెరైటీస్ మ్యాంగో ప్లాంట్స్ ఇక్కడ అవైలబుల్గా దొరుకును. రీజనబుల్ రా రేట్స్కి ఇవ్వ ఇవ్వగలుగుతాము. కొబ్బరి చెట్లు ఆల్ వెరైటీస్ మా దగ్గర అవైలబుల్గా దొరుకును. All varieties Roja plants and hybrid నాటు మా దగ్గర అవైలబుల్గా దొరుకును. రీజనబుల్ కాస్ట్కే ఇవ్వగలుగుతాము. And outdoor plants and fruit varieties ఒక్క నిమిషం స్టార్ట్ చేయండి. Indoor and outdoor plants and fruit varieties సరసమైన ధరలకి ఇవ్వగలుగుతాము. గ్రహ అండ్ నక్షత్ర అన్న గ్రహాలకు సంబంధించిన చెట్లు అమ్మబడును ఇక్కడ
మా వద్ద దొరుకుతుంది.
మా వద్ద దొరుకును. అంతేనా? టెన్షన్ అనుకు.
ఒకసారి దీంట్లో ఏమైనా మాట్లాడతారా?
ఇది జయరామ గార్డెన్స్కి ఈరోజు వచ్చాము నర్సరీకి. ఇది మాకు బాగా తెలిసినటువంటి నర్సరీనే. రెగ్యులర్గా వచ్చి మేము అన్ని రకాల మొక్కలని ఇక్కడ తీసుకుంటూ ఉంటాము. ఉన్నాను ఇక్కడ మనకు కావాల్సినటువంటి అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. పెద్ద రకం కానీ, మన తీగ సైజు కానీ, ఫ్లవర్స్కి సంబంధించి కానీ అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి. మా ఈ మా ఊరు ఇక్కడికి దారం దగ్గరగానే ఉంటుంది. కానీ రెగ్యులర్గా మేము ఫ్రీక్వెంట్గా వచ్చి మాకు కావాల్సిన మొక్కలను తీసుకుంటూ పోతూ ఉంటాము. రేటు విషయానికి వస్తే కూడా ఇక్కడ చాలా మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతున్నాయి. మీకు కూడా కావాలంటే వచ్చి సంబంధించి మొక్కలు కానీ, ఈ నల్లేరు రకం కానీ, మనీ ప్లాంట్కి సంబంధించింది కానీ, ఇలాంటివి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వీళ్ళు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ అవి కూడా మనకి అందుబాటులో ధరలో దొరుకుతున్నాయి. మీరు ఒకసారి అందరూ కూడా కావాలంటే వచ్చి విజిట్ చేయొచ్చు.